ఆ రోజు సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతాన్ని కలిపినప్పుడు 20 ఏళ్ళు నష్టపోయినాం. ఆంధ్ర ప్రాంతంలో ఉండే మా లంబాడి బిడ్డలకు ఎరుకల యానాదికి 56లో రిజర్వేషన్ వస్తే మనకు 76లో వచ్చింది. అప్పుడే 20 ఏళ్ళు నష్టపోయినాం. ఆ రోజు కొంతమంది జాతి బిడ్డలు పోయి పోరాటం చేస్తే వాళ్ళు తీసుకొచ్చిన ఫలాలు మనం అనుభవిస్తున్నాం. ఈ పోరాటం ఇక్కడితో ఆగకూడదు. ఇవాళ ఎవరో తీసేస్తారు, ఎవరు తీసేస్తే ఆగేది కాదు. మన చేతిలో ఒక ఆయుధం ఉంది. మన ఓటుకు విలువ వేరు, ఇంకో బిడ్డ ఇంకో కులంలో పుట్టినోడికి వేరు కాదు. అందరం సమానం కాబట్టే మనల్ని ఎవరు ముట్టుకోరు, మన జోలికి ఎవరు రారు. మనల్ని కావాలని రెచ్చగొట్టి ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఎవరు చేసినా మరి కాలగర్భంలో కలిసిపోతారు తప్ప ఈ రాష్ట్రం మీద మళ్ళీ రాజకీయాలు చేసే స్థాయి, స్థితి, పరిస్థితి ఉండదు అని చెప్పి తెలియజేసుకుంటూ.